మనం ఇంకా ఎంట్రన్స్ లోపలికి వెళ్లకుండానే మనకి ఇరువైపులా కూడా కుల వృత్తులు ఆల్రెడీ మేము చెప్పాం కదా మీకు. సో ఇటువైపు చూస్తున్నారు కదా, మేకలు కాచుకుంటూ ఇక్కడ ఒక బాబు అయితే చిన్న బుజ్జి మేకను తన భుజాల మీద మోస్తున్నట్లు ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. అండ్ ఇక్కడ ఇది నిజంగానే మేక నీళ్లు తాగుతున్నట్లు మనకి చూపిస్తున్నట్లు ఇచ్చారండి. ఇక్కడ ఒక కుండ, అందులో వాటర్ కూడా పోసారు. సో అంటే ఇవి జస్ట్ బొమ్మలే, కానీ మనకి నిజంగా వీటి కళ్ళకు కట్టినట్టు మనకి ప్రతిరూపాలని ఇట్లా చూపిస్తున్నట్లే ఇక్కడ మనకి అన్ని కూడా సెట్ చేయడం జరిగింది. సో మొత్తం కూడా ఇక్కడ మేకలు అండ్ గొర్రెలు అన్నారు. ఇక్కడ మేకల కాపరి. సో మేకల కాపరి కంపల్సరీగా మనం చిన్నప్పుడు చూసే ఉంటాము. కాపలు కాయడానికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఒక కుక్క వెనక వెళ్తూ ఉంటుందండి. సో అదే ఇక్కడ మనకి ఇచ్చారు. చక్కగా చిన్ని బుజ్జి కుక్కను చంకలో వేసుకొని వెళ్తున్న గొర్రెల కాపరి అయితే కనిపించారు. ఆయన చేతిలో ఒక స్టిక్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ చూడండి, చక్కగా మేక మేత మేస్తుంది అనమాట. వీటికి ఫ్రూట్స్ ఇచ్చారు, చిన్న చిన్న పింక్ ఫ్రూట్స్ అండ్ ఆకులు ఇచ్చారు. అండ్ ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారంటే రియలిస్టిక్గా ఉన్నాయి మొత్తం కూడా అన్ని. సో మధ్య మధ్యలో మనకి ఈ కొంగల్ని పెట్టడం జరిగింది. అండ్ అక్కడ కాకి, అండ్ అక్కడ కూడా ఒక చిన్న బాబుని ఒక కాపరిలాగా పెట్టారనమాట.